హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి రోజు అయితే ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో చూపిస్తాను. అమ్మ కట్టెల పొయ్యి మీద అయితే మటన్ కర్రీ వండుతుంది చూడండి. గ్యా అప్పట్లో పొయ్యి మీదనే వండుకునే వాళ్ళం కదా, ఇప్పుడు గ్యాస్లు వచ్చిన తర్వాత గ్యాస్ల మీద వండుతున్నాం. పొయ్యి మీద టేస్ట్ ఉండదు, టేస్ట్ ఉంటుందని చెప్పి అమ్మ అయితే కట్టెల పొయ్యి మీదనే మటన్ కర్రీ వండేస్తుంది చూడండి. చాలా ఊర్లో మటన్ బాగుంటుందండి, మన సిటీలో కన్నా ఊర్లో బాగుంటుంది. ఊరికి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా మటన్ అయితే తింటాం మేము. Mutton gravy curry, mutton gravy curry, mutton fry, chicken biryani, గారెలు ఇవైతే చేసుకున్నాము సంక్రాంతి రోజు. చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరేం సంక్రాంతి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీకి అయితే నేను మ్యాగ్నేట్ చేస్తున్నాను. అమ్మ కర్రీ ఉంది పొయ్యి మీద, నేను చికెన్ బిర్యానీకి మ్యాగ్నేట్ చేస్తున్న చికెన్ని. కేజీ చికెన్, దానికి సరిపడా కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, అల్లం పేస్ట్, గరం మసాలా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకొని అన్నీ మంచిగా కలుపుకొని ఫైనల్గా పెరుగు వేసి మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. ఒక half an hour one hour marinate అయితే ఆ తర్వాత మనం కుకింగ్ చేసుకోవచ్చు, వండుకోవచ్చు అనమాట. అమ్మ కర్రీ కూడా అయిపోయింది మటను. అది వండి నేను పెరుగు అయితే వేసాను. పెరుగేసి మ్యాగ్నేట్ చేసుకొని, ఇప్పుడు వంటలు చేయరాని వాళ్ళు అంటూ ఎవరు లేరు కదా ఫ్రెండ్స్. అందరూ మనకు యూట్యూబ్ మహాతల్లి యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో చూసుకొని ఏవైనా ఏ వంటలు రాని వాళ్ళైనా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి గారెలు కూడా అయిపోయాయి. మటన్ ఫ్రై చేస్తుందమ్మ. మటన్ కర్రీ అయిపోయింది, గ్రేవీ గ్రేవీ కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేస్తుంది మటన్ ఫ్రై. అది కూడా పొయ్యి మీదనే చేస్తుంది. పొయ్యి మీద బాగుంటుందని చెప్పి పొయ్యి మీదనే వండేస్తుంది. ఇంకా అప్పలు చేసుకున్నాం ఫ్రెండ్స్. భోగి రోజు అయితే అరిసెలు, కారపూస చేసింది. మా సైడు తెలంగాణ సైడ్ అయితే కారపూస, అరిసెలు అంటాం. అరిసెలు చేసింది. ఇంకా నెక్స్ట్ డే సంక్రాంతి రోజు అయితే ఈ నాన్ వెజ్ వండుకొని, భోగి రోజు పులిగం వండుకున్నాం. పులిగం వండుకొని నెక్స్ట్ డే సంక్రాంతి రోజు నాన్ వెజ్ వండుకున్నాం. ఇదిగోండి చికెన్ బిర్యానీ చేసే ముందు ప్రాసెస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. గారెలు, చికెన్ బిర్యానీ, గారెలు, రైతా.
ఇది వచ్చేసి మటన్ ఫ్రై, ఇది మటన్ గ్రేవీ కర్రీ, మటన్ పులుసు. ఇవి ఫ్రెండ్స్ టోటల్ ఐటమ్స్. ఇంకా మేము ప్రతి పండగకు ఇలా పెద్దలకు పెట్టుకుంటామన్నమాట. నానమ్మ ఫోటో ఇంట్లో ఉంది, మర్చిపోయినాం, తర్వాత తీసుకొచ్చి పెట్టినాం అనమాట. తమ్ముడు అయితే ఆరబోసి అట్లా దండం పెడతాం, నీళ్ళు ఆరబోసి, మందు, స్ప్రైట్, కళ్ళు ఉంటే కళ్ళు, ఇవి ఆరబోసి దండం పెట్టుకుంటాం అనమాట. ప్రతి పండగకు ఇలానే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మేము తింటాం అనమాట. అలా పెట్టుకొని అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దండం నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకుంటారు. ఇదిగోండి, అప్పుడు మర్చిపోయాం ఫోటో పెట్టడం, ఇప్పుడు ఫోటో తీసుకొచ్చి పెట్టామన్నమాట. మా నానమ్మ. మళ్ళీ నెక్స్ట్ డే గారెలు సరిపోలేదని చెప్పి మళ్ళీ గారెలు చేసుకున్నాం ఫ్రెండ్స్. అది కూడా కట్టెల పొయ్యి మీదనే. మా అమ్మ బాగా చేస్తుంది వంటలు, గారెలు చాలా బాగుంటాయి. బయట రోడ్ సైడ్ చేసినట్టే హోటల్లో బాగుంటాయి. ఇదిగోండి అరిసెలు మా పాప ఒత్తుతుంది, నేను కాలుస్తున్నాను, మా అమ్మ చేస్తుంది అనమాట. చేయితో బాల్స్ చేసి చేయితో ఇట్లా వద్ద అద్దాలన్నమాట. చేయితో అద్దితే అవి తీసి ఆయిల్లో వేసి పక్కకు పెడితే మళ్ళీ దాంట్లో ఉన్న ఆయిల్ అంతా తీయడానికి మళ్ళీ ఒక చెక్కతో ఒత్తి ఒక గిన్నెలో వేసుకుంటాం అనమాట. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, టాటా.